కేటీ రామారావు వల్ల బీఆర్ఎస్ పార్టీకి చాలా డ్యామేజ్.
అంతే.
అతన్ని ఎప్పుడైతే వర్కింగ్ ప్రెసిడెంట్ గా చేసిరో అప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీ పతనాన్ని ఎదుర్కొంటూ వచ్చింది.
రాష్ట్రంలో ఉప ఎన్నిక జరిగిన ప్రతిసారి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఓవర్ కాన్ఫిడెన్స్ తో తన సొంత పార్టీని ఓడించిండు. మొన్న దుబ్బాక, నిన్న హుజురాబాద్, నేడు జూబ్లీహిల్స్. ఈ మూడే కాదు, లాస్య నందిత చనిపోయిన తర్వాత వచ్చిన కంటోన్మెంట్ ఉప ఎన్నికలోనూ బీఆర్ఎస్ ను నిలువునా ముంచింది కేటీఆర్ఏ. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సోలిపేట రామలింగారెడ్డి మరణంతో జరిగిన దుబ్బాక ఉప ఎన్నికలో బీఆర్ఎస్ తరపున రామలింగారెడ్డి భార్య సుజాతను పోటీలో నిలబెట్టిండ్రు. అధికారంలో ఉన్నా తాము ప్రజలకు ఏం చేస్తామో చెప్పలేకపోయిండు కేటీఆర్. చివరకు ఓటమిని హరీష్ రావుపై వేసి చేతులు దులుపుకున్నాడు. కేసీఆర్ సృష్టించిన హుజురాబాద్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ నే సమాధి చేసిండు కేటీఆర్. అధికారంలో ఉన్నా అంతవరకు ప్రజల్ని పట్టించుకోని బీఆర్ఎస్ ఒక్కసారి హామీలు గుప్పించడం మొదలుపెట్టింది. 10 రోజులు పైసలు గుమ్మరిస్తే ఓట్లు పడతాయి అనుకున్నాడు కేటీఆర్. చివరకు బొక్కబోర్లా పడ్డాడు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కేటీఆర్ చేయని కుట్రలు లేవు, చెప్పని అబద్ధాలు లేవు. ఫేక్ న్యూస్ క్రియేట్ చేయించిండు, సానుభూతి డ్రామాలు నడిపిండు, పెయిడ్ బ్యాచ్ ని దింపిండు, బలుపు చూపిండు. నిజాలు ప్రజల ముందున్నప్పుడు ఇవన్నీ ఏవి పని చేయవని చిన్నదొరకు తెలియవు. చివరకు చతికిలబడ్డాడు. కేటీఆర్ చేస్తున్న తిక్క పనులకు బీఆర్ఎస్ క్యాడర్ ఫుల్ ఫ్రస్ట్రేషన్ లో ఉంది. పార్టీ కనీసం ప్రతిపక్షంలోనైనా ఉండాలంటే రామారావును పక్కన కూర్చోబెట్టాల్సిందేనని క్యాడర్ అంటుంది. కేసీఆర్ కూడా విసుగు చెంది పార్టీ పగ్గాల్ని హరీష్ రావుకి ఇవ్వాలనుకుంటున్నాడంట.